ఆయన దగ్గర పనిచేసే దేవదూతలకి మనకి ఆయన చాలా వ్యత్యాసాన్ని చూపించాడు. ఎందుకో తెలుసా? ఆయన తన దేవదూతలని ఆయనకు ఒక సర్వెంట్స్గానే యూజ్ చేశాడు. ఆయన కింద పనిచేసే సేవకులుగానే యూజ్ చేశాడు. కానీ మనుషుల విషయంలోకి వచ్చేసరికి దేవుడు చాలా భిన్నంగా ఉన్నాడు. ఏంటి అంటే మనుషుల పట్ల ప్రేమను చూపించాడు, మనుషుల పట్ల జాలిని చూపించాడు, ఆయన దయా కరుణను చూపించాడు, కోపాన్ని చూపించాడు. అదేవిధంగా వారి కోసము గొప్ప త్యాగమును చేసి, ఇదిగో నేను మిమ్మల్ని అందరినీ కొన్నాను, భద్రపరుచుకున్నాను అని తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవదూతలకి ఆర్డర్ వేస్తాడు, ఏ చేయండి మీరు. మనుషులకి బ్రతిమలాడుకుంటాడు. ఆయన కూడా మనల్ని ఆర్డర్ వేసినట్లయితే బాగానే ఉండేది. మనకి ఒక జ్ఞానము వివేచన లేకుండా ఒక రోబోట్స్ లాగా తయారు చేసినట్లయితే బాగానే ఉండేది. ఆయన మనల్ని చాలా తక్కువగా ప్రేమించి దేవదూతల్ని చూసినట్లుగా మనల్ని చూసినట్లయితే బాగానే ఉండేది. కానీ ఆ దేవదూతల కంటే కూడా గొప్పగా మనల్ని చూశాడు కాబట్టి ఆయన మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. మన కోసం ఆయన చాలా గొప్ప త్యాగాన్ని చేశాడు. దేవుని యొక్క మహిమను పొందుకోవాలని ఆశపడినటువంటి దేవదూతను పరలోక రాజ్యము నుంచి కిందకు నెట్టేశాడు. నిత్యము మనము దేవుణ్ణి అవమానిస్తూ ఉంటాం. నిత్యము దేవుణ్ణి మనము దూరంగా పెడుతూ ఉంటాం. నిత్యము దేవుణ్ణి దూషిస్తూ, దుర్బోధలు చేస్తూ, ఆయన్ని తిడుతూ, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్న మనం ఉన్నప్పటికీ కూడా ఆయన ఎక్కడ తన కోపాన్ని మన మీద చూపించట్లేదే. ఏమన్నంటే, నేను మిమ్మల్ని ప్రేమించాను, నేను మిమ్మల్ని కొన్నాను, నేను మిమ్మల్ని హత్తుకున్నాను, మీరు నావారు. దేవుడు మన పట్ల చెప్తున్న మాటలు, దేవుడు మన మీద చూపిస్తున్నటువంటి ప్రేమ అది. ఇంకెంతకంటే ఏం కావాలి? ఇది కదా గొప్ప నిదర్శనం. ఆయన ఈ నరకాన్ని మన కోసమే కాదు, సాతానుడు వాడి దూతల కోసం సృష్టించాడని. కానీ మనమేం చేస్తున్నాం? శపించబడిన వారై. ఎందుకు శపించబడతాం మనం? దేవుడు మనల్ని ఎందుకు శపించాలి? దేవుడి మాట వినకపోయినా శపించడు, కానీ దేవుని మాట వినకుండా ఇష్టం వచ్చినట్లుగా పాపము చేస్తే ఒప్పుకోడు దేవుడు.
దేవుడు పరిస్థితులను బట్టి ఆయన ఆలోచన విధానమును మార్చుకున్నాడు. మనుషులను కోపంతో నాశనము చేసిన తర్వాత ఈ మనుషులు ఇక మారరు, దానిని బట్టి నీటి ద్వారా ఈ భూమి మీదకి నేను ఇంకెప్పటికీ ప్రళయాన్ని తీసుకొని రాను అని చెప్పేసి దానికి ఒక సింబాలిక్గా రెయిన్బోని దేవుడు సృష్టించాడు. ధనస్సు, ఒక రెయిన్బోని దేవుడు జ్ఞాపకంగా ఉంచాడు. It's a remembrance that I will not destroy this world with water. నీటితో ఈ ప్రపంచాన్ని నేను నాశనము చెయ్యను అని దేవుడు గుర్తు చేస్తున్నాడు దాని ద్వారా. ఒకసారి ఒక యవనస్తుడు అడిగాడు ఒక దైవ సేవకుణ్ణి ఇదే ప్రశ్న, అయ్యా దేవుడికి మనుషులంటే ఇష్టం ఉన్నప్పుడు నరకాన్ని ఎందుకు సృష్టించాడు అని అడిగితే ఆ దైవ సేవకుడు చెప్పాడు, God did not create the hell for the humankind. God did not create the hell for the humankind. The hell it has been for the devil and his angels. But the people who are being cursed, the people who are turning against the God, they are the one going to the hell. The human himself turning into the hell, not the God who is sending the people to the hell. మనిషి తను చేసిన పాపము ద్వారా నరకానికి మార్గాన్ని ఎంచుకుంటున్నాడు. దేవుడు మనిషిని సృష్టించింది లేదా నరకాన్ని సృష్టించింది ఆ నరకంలో పడవేయడానికి కాదు. అది సాతానుడి కోసం, వాడి దూతల కోసం. మరి మనుషుల కోసం దేవుడు ఉన్నతమైనటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అయ్యా, మరి పరలోక రాజ్యానికి వెళ్ళే ముందు మరణించిన